హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎందుకు పద్మావతి నన్ను నమ్మించి మోసం చేస్తున్నావు? ఆ మూర్ఖుడికి ఎందుకు నువ్వు సహాయం చేస్తున్నావు? అక్కవాడి చేతిలో ఉంది అన్న సంగతి నీకు తెలుసు కదా, అయినా ఎందుకు నువ్వు సహాయం చేస్తున్నావు? నాకు నిజం చెప్పు, వాడు నిన్ను బెదిరించాడా అని అడుగుతారు విక్రమాదిత్య. సారు, ఆ నిజం నేను ఇప్పుడు చెప్పలేను అనగానే, ఎందుకు చెప్పలేవు? ఇక్కడ ఉన్న వారందరికీ వాడెంత మూర్ఖుడు అన్నది నిజం తెలిసింది. ఆస్తిని వాడు లాక్కున్నాడు, అక్కని వాడి దగ్గర ఉంచుకున్నాడు, అలాగే అక్కని ఎలాంటి ఇబ్బంది పెడుతున్నాడు అన్నది కూడా నాకు అర్థమవుతుంది. అయినా వాడికి నువ్వు సపోర్ట్ చేశావు అంటే నువ్వు వాడి మనిషివే అని అంటారు విక్కీ. అయ్యో విక్కీ, అలా అనద్దు అని అంటూ ఉంటుంది ఇక వాళ్ళ నాయనమ్మ. నానమ్మ, అక్క వాడితో ఎన్ని కష్టాలు పడుతుందో మనం చూడటం లేదు. వాడు పద్మావతిని బెదిరిస్తే భర్తగా నాకు చెప్పాలి, వాడు అంతు తేల్చేవాణ్ణి, వాణ్ణి చంపేసేవాణ్ణి అనగానే, అందుకే సారు, అందుకే మీరు మంచివారు, ఖచ్చితంగా వదిన మీకు కావాలి. ఆస్తి లేకపోయినా పర్వాలేదు, వదిన్ని వాడి విడిచి వెళ్తే చాలు. వదిన్ని వాడు ఏదైనా చేస్తే మీరు తట్టుకోలేరని ఇలా చేసుండాను అని చెప్పి మనసులో బాధపడుతూ లోపలికి వెళ్తున్న పద్మావతిని, ఆగు పద్మావతి, అక్క మూర్ఖుడి చేతిలో ఉందన్న నిజం తెలిసాక కూడా ఆ మూర్ఖుడికి సహాయం చేసిన నువ్వు ఈ ఇంట్లో ఉండకూడదు. ఇకపై నీ ప్రేమని నమ్మను, ఇంటి నుండి వెళ్ళిపో అనగానే, విక్కీ ఏంటా మాటలు అని అంటారు నారాయణ. బాబాయ్, అక్క నిండు గర్భిణి, ఆ మూర్ఖుడు అక్కని ఏదైనా చేస్తే అప్పుడు నేను బ్రతికి ఉండగలనా? బ్రతికున్న చచ్చిన వాడితో సమానమే బాబాయ్. అక్కని ఇంత అన్యాయం చేసినా ఇవిడ ఉండకూడదు, పద్మావతి వెళ్ళిపో అనగానే, సారు ఇదంతా వదిన కోసమే చేస్తున్నాను సారు, ఆ నిజం మీకు తెలిసినా తెలియకపోయినా పర్వాలేదు, వదినతోనే నేను తిరిగొస్తాను అని చెప్పి వెళ్తూ ఉంటుంది పద్మావతి. అమ్మీ అమ్మీ అని కేకేస్తుంది. వద్దు వద్దక్కా, మీరందరూ ఉన్నా నా భర్తే నన్ను నమ్మటం లేదు, ఆ నమ్మకాన్ని నేను వమ్ము చేయాలనుకోవటం లేదు. వదిన్ని నేను ఇక్కడికి క్షేమంగా తీసుకొస్తుండాను, అప్పటిదాకా మీ ఎవరికి నేను కనిపించను అని చెప్పి ఇక బయటికి వచ్చేస్తూ ఉంటుంది పద్మావతి. విక్కీ ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంది. ఎందుకు పద్మావతి, దేనికోసం ఇంతగా నేను నిలదీస్తున్నా నిజం చెప్పటం లేదు? నేను వెళ్ళమంటే నువ్వు వెళ్ళిపోతావా అని బాధపడుతూ ఉంటారు. పద్మావతి ఇంటి గడప దాటి రోడ్డు మీదకి వస్తుంది. ఇక బాధపడుతూ, వదిన్ని కాపాడాలి, వదిన్ని ఎలాగైనా కాపాడాలి, అప్పటిదాకా విక్రమాదిత్య గారికి నిజం చెప్పను అని మనసులో అనుకుంటూ ఇక తన పుట్టింటికి వెళ్తూ ఉంటుంది పద్మావతి. పద్మావతి వెళ్తూ ఉంటే విక్కీ పరుగు పరుగున బయటికి వస్తారు. పిలవాలనుకున్నా పిలవలేకుండా అలాగే కుమిలిపోతూ ఉంటారు. ఎందుకు పద్మావతి, నీ ప్రేమను నేను అవమానించాను, ఎందుకు అవమానిస్తున్నారని నన్నెందుకు నువ్వు అడగలేకపోతున్నావు, నన్నెందుకు నిలదీయటం లేదు అని చెప్పి బాధపడుతూ అక్కడి నుండి కారులో ఇక ఒక మందు షాపుకి వెళ్ళి పాపం ఎప్పుడూ లేని డ్రింక్ చేస్తూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు విక్రమాదిత్య. ఇది ఇలా ఉండగా మురళి అరవింద రూమ్కి వస్తారు. ఏంటి భోజనం చేసావా రానమ్మా? ఎందుకంటే నీ కడుపులో మీ అమ్మ క్షేమంగా ఉండాలి కదా, నువ్వు తినకపోతే నీతో సహా అనగానే, ఆపు, నేను తింటున్నది నా తమ్ముడికి నిజం తెలియడం కోసం అని అంటుంది అరవింద. ఓ అవునా, నిజం ఎలా తెలుస్తుంది రానమ్మా? పాపం పిచ్చి పద్మావతి నిన్ను చూపించి నిన్ను టార్చర్ చేస్తుందని చెప్పగానే కేసుని విత్డ్రా చేసుకుంది. ఇప్పుడు నాకు పోలీసులు ఏమీ అడగరు అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది అరవింద. అంటే పద్మావతి కేసు వెనక్కి తీసుకున్నారా అని అంటుంది. మరేం చేస్తుంది? నీపై అపారమైన ప్రేమ, ఆ ఇంటి కోసం ఏదైనా చేస్తుంది పద్మావతి. నాకు కావాల్సింది కూడా అదే రానమ్మా. తన నమ్మకాన్ని నేను వమ్ము చెయ్యాలనుకోవటం లేదు, అందుకే నీకు కూడా టైం ఇస్తున్నాను. ఖచ్చితంగా నువ్వు పవర్ ఆఫ్ పట్టా మీద సంతకం చెయ్యి, ఆస్తి నాదవుతుంది. నువ్వు కూడా ఆ పేదరిక జీవితాల్లో ఒక మనిషివి అయిపోతావు, హ్యాపీగా నీ తమ్ముడితో ఉంటావు అనగానే, ఒరేయ్ నేను చెప్పాను కదా, నన్ను చంపినా నేను సంతకం చెయ్యను అనగానే, అవునా, మరి పద్మావతి జీవితమే అంధాకారం అయిపోయింది కదా. ఇప్పుడు విక్కీ పద్మావతికి నేను వేసిన ప్లాన్తో వాళ్ళిద్దరూ విడిపోయారు. పద్మావతిని ఈ జన్మకి నమ్మడు నీ తమ్ముడు విక్కీ. ఇప్పుడు పద్మావతి పుట్టింటికి వెళ్ళిపోయింది. నీ తమ్ముడేం చేస్తున్నాడో లైవ్లో చూస్తావా రానమ్మా? నేను ఎలా అనుకున్నానో అలా అవ్వడేమో అనుకున్నాను, అంతకంటే దిగజారిపోయాడు చూడు అని చెప్పి ఇక విక్రమాదిత్య డ్రింక్ చేస్తున్న వీడియోని ఇక అరవిందకి చూపిస్తారు మురళి. విక్కీ విక్కీ, పద్మావతి మన కోసమే అలా చేసింది, తనపైన కోపంతో అలా చెయ్యొద్దు అనగానే, అబ్బా ఇలాంటి మాటలు నాకు ఎంత ఆనందాన్ని ఇస్తాయో తెలుసారానమ్మా. ఇప్పుడు డ్రింక్ చేస్తున్నాడు, తాగి తాగి దేనికైనా కొట్టేశాడు అంటే ప్రాణం పోతుంది. తమ్ముడు కోసం ఇంతగా చేస్తున్న నీకు న్యాయం ఉండదు. తమ్ముడు చచ్చిపోయినా నువ్వు పవర్ ఆఫ్ పట్టాని ఎప్పటికీ రాయకుండా అలాగే ఉంచుకో అని అంటారు. అంటే వాళ్ళు ఇలా అవ్వడానికి కారణం మీరే అయినప్పుడు మీకు నేను ఆస్తిని ఎలా రాసిస్తాను? నా తమ్ముణ్ణి పద్మావతిని కలుపుతాను. నీ దుర్మార్గాన్ని అందరికీ చెప్తాను. నువ్వు రోడ్డు మీద కుక్క చావు వచ్చేలా నేను చేస్తాను అనగానే, అవును రానమ్మా, ఇలాంటి ప్రగల్భాలు పలికే పద్మావతి పుట్టింటికి చేరుకుంది. నువ్వేమో గదిలో బందీవైపోయావు. నీకు కొన్ని రోజులే అవకాశం ఉంది. సంతకం చేశావు అంటే నీ తమ్ముణ్ణి కాపాడుకుంటావు, లేకపోతే నేనే యాక్సిడెంట్ చేయిస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు మురళి. ఇది ఇలా ఉండగా పద్మావతి తన పుట్టింటికి వస్తుంది. అమ్మీ, ఇదేంటి ఈ టైంలో వచ్చుండావు, ఏమైందమ్మీ అని అడుగుతుంది. అమ్మా, నేను నిజం చెప్పకపోయినా నువ్వే నిజం తెలుసుకుంటావు, ఇప్పుడు నన్నేమీ అడగద్దు అనగానే, అమ్మీ ఏమైందమ్మీ, నా అంతటి నేను ఇంటికి రమ్మన్నా నా భర్త ఫ్యామిలీతోనే నా ఇంటి ఫ్యామిలీతోనే ఉంటాను అన్నావు, అలాంటి నువ్వు ఈ టైంలో ఏంది అని అంటుంది పద్మావతి వాళ్ళ అమ్మగారు. అమ్మా, ఇప్పుడు కూడా ఆ ఇంటి కోసమే వచ్చుండాను, నన్నేమీ అడగద్దు అని చెప్పి గదిలోకి వెళ్ళి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో పద్మావతి వాళ్ళ నాన్నగారు, చూడు పార్వతి, పద్మావతిని ఏమీ అడగద్దు, తను ఇంటి మంచి కోసమే ఏదైనా చేస్తుంటుంది. ఇప్పుడు తన బాధలో ఉంది. ఆ బాధంతా ఏడుపు రూపంలో కరిగిపోయాక తన నుండి నిజం కనుక్కోవాలి. ఇప్పుడు అమ్మకి ఏదైనా వండి పెట్టు అని అంటారు. సరే అని చెప్పి ఇక పార్వతి వంట చేస్తూ ఉంటుంది పద్మావతి కోసం. ఇది ఇలా ఉండగా ఇక కారు అద్దెకి తీసుకుని ఇక విక్కీ మందు తాగడంతో ఆ యజమాని వస్తారు. ఏంటి ముక్కు ముఖం తెలియకపోయినా చూడ్డానికి మంచివాడివని నీకు కారు అద్దెకి ఇచ్చాను, క్యాబ్ని ఇలా తాగి డ్రైవింగ్ చేస్తే నీ మీద కాదు కేసు, మా మీద అవుతుంది. ఇక రేపటి నుండి ఈ కారులో నువ్వు మనుషుల్ని తీసుకోలేవు అని చెప్పి ఇక క్యాబ్ని తీసుకువెళ్ళిపోతారు ఓనర్. ఇంతలో ఆర్య వస్తారు. విక్కీ విక్కీ అని చెప్పి ఇంటికి తీసుకుని వస్తారు బాధగా. పద్మావతి ఎందుకు నన్ను మోసం చేసి వెళ్ళిపోయావు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఇక అందరూ విక్కీని చూసి బాధపడుతూ ఇక తన్ని మంచినీళ్లు తాగిపించి నిద్రపోవడానికి ఇక మంచం మీదకి తీసుకువస్తారు ఆర్య. పద్మావతి ఎందుకు ఇంత పిచ్చి పని చేసింది? విక్కీ తను నమ్మాడు, ఏదైనా తనకి చెప్పాలి కదా అని చెప్పి పాపం విక్కీ వైపు చూస్తూ ఉంటారు బాధగా అను అలాగే ఆర్య.
తెల్లగా తెల్లవారుతుంది. పద్మావతి వాళ్ళ అమ్మా నాన్నకి మాట ఇస్తుంది. చూడమ్మా, ఆ కుటుంబాన్ని చల్లగా కాపాడాలి. ఆ శ్రీనివాసుడు తోడున్నంతకాలం నన్ను ఎవరూ ఏమీ చేయలేరు. ఇప్పుడు విక్రమాదిత్య గారికి తెలియక నన్ను అపార్థం చేసుకుంటుండారు. కానీ నిజమనేది ఎప్పటికైనా తెలుస్తుంది. కానీ వదిన్ని రక్షించాలి. ఆ మూర్ఖుడి చేతిలో నుండి వదిన్ని కాపాడుకోవాలి. అక్కడ ఉంటే ఖచ్చితంగా ఆయనకి డౌట్ వస్తుండాది. ఆయన నన్ను ఇంటికి ఇంటి నుండి బయటికి వెళ్ళమన్నా నేను వెళ్ళను సారు అని చెప్పి అంటే ఆయన ఏమీ అనరు. నన్ను ఇంటి నుండి బయటికి వెళ్ళమని చెప్పినా ఆయన ఎందుకు అంత బాధపడుతున్నారో తెలుసా? నేను నిజం చెప్పాలని. నిజం ఆయనకి తెలియకూడదు. వదిన్ని కాపాడుకోవాలి. మీరు కూడా వదిన గురించి నేను ఇలా చేశానని ఆయనకి చెప్పొద్దు. ఆయన నా కోసం వస్తారు అని అంటుంది పద్మావతి. ఆమె, నువ్వు మంచి పని చేస్తుండావు. ఆ తోడు దేవుడు ఖచ్చితంగా ఉంటారు. అల్లుడు గారికి నిజం చెప్పము అని అంటారు ఇక పద్మావతి వాళ్ళ అమ్మా నాన్న. ఇక పద్మావతి ఇంటి నుండి బయలుదేరి మురళిని కలుస్తుంది. Hello Padmavathi, thank you so much అనగానే, చూడు నీ thanks కోసం నిన్ను కలవలేదు, ముందు వదిన్ని విడిచిపెట్టు అని అంటుంది. ఏంటి పద్మావతి, అరవింద్ని ఎందుకు విడిచిపెట్టాలి? తను నా భార్య కదా అనగానే, చూడు నువ్వు వదిన్ని టార్చర్ పెడుతున్నావు, అందుగురించే నేను నీకు నేను కేసుని వెనక్కి తీసుకున్నాను. కానీ నువ్వు వదిన్ని ఇంకా విడిచిపెట్టడంలే అనగానే, అవునా పద్మావతి, ఎవరు ఏదైనా నిజం చెప్తే అసలు ఏ పని చేయరు. అసలు అరవింద నాకు అవసరం లేదు, ఎప్పుడో వదిలిపెట్టేసేవాణ్ణి. ఎందుకంటే నీకు తెలుసు కదా, అరవింద్ అంటే నాకు ఇష్టం లేదు, వెనకాల ఆస్తి అంటే ఇష్టం, నువ్వంటే నాకు ఇష్టం. కానీ నువ్వేమో నన్ను పురుగును చూసినట్టు చూస్తున్నావు. ఇప్పుడు రానమ్మని వదిలిపెట్టమంటున్నావు. ఎలా వదిలిపెట్టను? ఎప్పటినుండో ఆస్తిని సొంతం చేసుకోవాలని విక్కీతో సంతకాలు చేయించి మరీ నేను ఆస్తిని నా వైపు తిప్పుకున్నాను. మిమ్మల్ని రోడ్డు మీదకి నిలబెట్టాను. కానీ ఆస్తి ఇంకా నా సొంతం కాలేదు. అరవింద పవర్ ఆఫ్ పట్టా పైన సంతకం చేస్తేనే ఆస్తి నాదవుతుంది. మరి అరవిందకి ఆ విషయం నువ్వు చెప్పు అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది పద్మావతి. చూశావా, దేవుడు ఎప్పుడూ మా వైపు అండగా ఉంటాడని ఇలాగైనా అర్థమైందా అని అంటుంది పద్మావతి. అర్థమైంది. ఇటు విక్కీ అటు అరవిందని నువ్వు సేఫ్గా చేర్చాలి అంటే ఒకచోట అరవిందతో సంతకం చేయించు పద్మావతి, లేకపోతే అరవింద్కి రోజు టార్చర్ చేస్తాను, తనకు తనే చనిపోయేటట్టు ప్రేరేపిస్తాను అనగానే చెంప చెల్లుమనిపిస్తుంది. చూడు, నువ్వేమీ చేయలేవు, ఇప్పటిదాకా ఆస్తి నీదని ఊరిక విర్రవీగుతున్నావు అనుకున్నాను, కానీ వదిన ఎప్పటికీ నిన్ను నమ్మదు అని సంతోషం కలుగుతుంది. నీ నిజస్వరూపం వదినికి తెలిసింది. అలాగే వదిన్ని నేను కాపాడుతాను. నువ్వు ఎప్పట్లాగే రోడ్డు మీదకి వస్తావు. ఈ పద్మావతి ఏం చెప్తే అది జరుగుతుందని నీకు కూడా తెలుసు కదా. నన్ను బెదిరించి కేసుని వాపస్ తీసుకున్నావు. ఇప్పుడు వదిన్ని బెదిరించి సంతకం చేయించాలనుకుంటున్నావు. అది ఎప్పటికీ జరగదు. వదిన్ని కాపాడుకుంటాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది పద్మావతి. ఇది ఇలా ఉండగా అరవింద ఆలోచిస్తూ ఉంటుంది. ఈ దుర్మార్గుడు ఆస్తి కోసం నా పుట్టింటినే నాశనం చేశాడు. విక్కీ పద్మావతిని దూరం చేస్తాడు. ఇంకా నేను ఇక్కడ ఉంటే ఏదైనా చెయ్యొచ్చు. ఇక్కడి నుండి నేను తప్పించుకోవాలి. ఎలా తప్పించుకోవాలి, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది అరవింద. ఇంతలో తన పొట్టని చూసుకుంటుంది. అవును, ఇలాగే చెయ్యాలి అని చెప్పి అమ్మా నొప్పి నొప్పి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది అరవింద. ఇంతలో పని మనిషి పరుగు పరుగున వస్తుంది. అమ్మగారు ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. నొప్పి, కడుపు నొప్పి అని అంటూ ఉంటుంది. ఇంతలో మురళి వస్తాడు. అమ్మో, రానమ్మ అరుపులు వినిపిస్తున్నాయి, ఏం జరిగింది అని చెప్పి లోపలికి వస్తారు. అయ్యగారు, అమ్మగారికి నొప్పులు వస్తున్నాయి అనగానే ఇంకా టైం ఉంది కదా, అప్పుడే నొప్పులు రావడం ఏంటి, డాక్టర్ చెప్పారు కదా రానమ్మా అని అంటూ ఉంటారు. బాబుగారు, నొప్పులు ఎప్పుడైనా రావచ్చు, అమ్మగారికి ఇంట్లో ఉంటే ప్రమాదం, త్వరగా హాస్పిటల్కి తీసుకువెళ్దాము అని అంటుంది. హాస్పిటల్ని తీసుకురావడం ఎందుకు, అసలు నొప్పులో కాదో అన్నది డాక్టర్కి ఫోన్ చేస్తే తెలుస్తుంది కదా, డాక్టర్ని ఇంటికే రప్పిస్తాను, రానమ్మా నువ్వేమీ కంగారు పడద్దు అని డాక్టర్కి ఫోన్ చేస్తారు మురళి. డాక్టర్ ఎదురుగా పద్మావతి ఉంటుంది. ఏంటి మీరు చెప్పింది నిజమా? అరవింద గారు ప్రమాదంలో ఉన్నారా? మరి నా దగ్గరికి వస్తే మీకు ఏమవుతుంది? అదే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే అతన్ని అరెస్ట్ చేస్తారు కదా పద్మావతి అని అంటారు డాక్టర్. డాక్టర్, వదిన్ని మీరే చెక్ చేస్తారు, ఖచ్చితంగా వదినికి ఎప్పుడో ఒకసారి నొప్పులు రావచ్చు, అలాంటప్పుడు ఆ మురళి మీకు ఫోన్ చేస్తారు, అప్పుడు వదిన ఎక్కడున్నా తెలుసుకోవచ్చు, వదిన్ని మేము ఇంటికి తీసుకెళ్ళచ్చు, అందుకే ముందు జాగ్రత్తగా మీకు చెప్పాలని వచ్చాను. ఆ మురళి ఫోన్ చేస్తే ఖచ్చితంగా మాకు ఫోన్ చేయండి అని చెప్పి అంటుంది. అయ్యో తప్పకుండా, ఇప్పుడు పోలీస్ కేసు పెట్టినా వాడు ఏదైనా చేస్తాను అంటున్నారు కాబట్టి చేస్తాను, మీ ఫ్యామిలీ మాకు ఎంతో సపోర్ట్ చేస్తుంది, అరవింద గారు చాలా మంచివారు, తనకి అలాంటి భర్త దొరకడం చాలా దౌర్భాగ్యం అని అంటూ ఉండగానే మురళి ఫోన్ వస్తుంది. ఇక డాక్టర్ ఆ చెప్పండి అని అంటుంది. డాక్టర్, మీకు తెలుసు కదా, అరవింద్ని మీరే చెకప్ చేస్తారు కదా, తనకిప్పుడు నైన్త్ మంత్ వచ్చింది, నొప్పులు వస్తున్నాయి అంటున్నారు. మీకు తెలిసిన డాక్టర్ని ఎవరినైనా ఇంటికి పంపించి చెక్ చేయించండి, మేము ఇక్కడ దూరంగా ఉన్నాము అని అంటారు. అదేంటి దూరంగా ఉండడమేంటి, తనని నేను చెకప్ చేస్తాను, ఖచ్చితంగా డాక్టర్కి అందుబాటులో ఉండమని చెప్పాను కదా అని అంటారు డాక్టర్ కావాలనే. డాక్టర్, ఇప్పుడు మేము దూరంలో ఉన్నాము, మీకు దగ్గరగా ఉన్న ఏదైనా హాస్పిటల్లో డాక్టర్ని మా రూమ్కి పంపించండి, తన్ను చెక్ చేస్తారు, అలాగే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్తాము అని అంటారు మురళి. సరే సరే, మీకు దగ్గరగా ఉన్న హాస్పిటల్లో ఉన్న డాక్టర్ని పంపిస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు డాక్టర్. డాక్టర్ చేసింది మురళినా అని అంటుంది పద్మావతి. అవును, మీరు చెప్పింది కరెక్టే, ఊర్లో అవుట్స్కట్స్లో ఉంటున్నారు, దగ్గరలో ఉన్న డాక్టర్ని పంపించమంటున్నారు. ఇప్పుడు డాక్టర్ వెళ్తే సమస్య అనేది తీరిపోతుంది, కానీ తన్ని ఎలా కాపాడుకుంటాం అనగానే డాక్టర్, ఆ డాక్టర్తో పాటు నేను వెళ్తాను అనగానే ఎలా వెళ్తారు పద్మావతి అని అడుగుతారు డాక్టర్. నర్స్ నర్స్ వేషంలో వెళ్తాను, వదిన్ని కాపాడుకుంటాను అని అంటుంది పద్మావతి. ఓకే క్యారియాన్, ఎందుకంటే మీకు హెల్ప్ చేస్తున్నాను, తను ఒక ప్రెగ్నెంట్, అలాంటి ప్రెగ్నెంట్ లేడీని ఇంట్లో బంధించి ఇలా శాడిస్టులా బిహేవ్ చేస్తున్నా తనకి బుద్ధి చెప్పాలని అని చెప్పి డాక్టర్ చెప్పడంతో డాక్టర్కి నమస్కారం చేసి బాధపడుతూ ఇక బయటికి వస్తుంది. ఇక అసలైన డాక్టర్తో నర్స్ వేషం వేసుకుని పద్మావతి తనతో పాటు అరవింద దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇటువైపు అరవింద, ఇదేంటి హాస్పిటల్కి తీసుకువెళ్తే తప్పించుకుందాము అనుకున్నాను, వీడు తెలివితేటలుగా డాక్టర్నే తీసుకొస్తున్నాడు, ఇప్పుడు ఎలా డాక్టర్ నాకు ఏ నొప్పులు లేదు, తగ్గిపోవడానికి ట్యాబ్లెట్ ఇస్తారు, ఇంతేనా అని చెప్పి బాధపడుతూ ఉండగానే డాక్టర్ అలాగే నర్స్ వేషంలో ఉన్న పద్మావతి అక్కడికి వస్తారు. పాపం అరవింద్ను చూసి బాధపడుతూ ఉంటుంది పద్మావతి. ఇక డాక్టర్ చెకప్ చేయడానికి వేరే రూమ్లోకి రమ్మంటారు. ఇక పద్మావతి అరవింద్ని పట్టుకొని ఇంకొక రూమ్లోకి వెళ్తుంది. ఇటువైపు మురళి గమనిస్తూ ఉంటారు. ఇక అరవింద్ని వేరే రూమ్లోకి తీసుకువెళ్ళి వెనక వైపు నుండి ఇక వెళ్ళిపోతారు అరవింద అలాగే పద్మావతి. తను తీసుకొచ్చిన క్యాబ్ అక్కడ ఉండడంతో అరవింద్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది పద్మావతి. ఎవరు నువ్వు అని చెప్పి అనగానే, వదినా నేను మిమ్మల్ని కాపాడుకున్నాను, డాక్టర్కి అంతా చెప్పాను, నిజం చెప్పాలంటే ఆ శ్రీనివాసుడే తోడుండాడు, మీరిప్పుడు ఇంటికి వస్తున్నారు అని అంటుంది. పద్మావతిని పట్టుకొని గట్టిగా హత్తుకొని ఏడుస్తూ ఉంటుంది అరవింద. వదిన మీ కష్టాలు పోయాయి, వాడు దుర్మార్గుడు, ఆ దుర్మార్గుడి నుండి తప్పించుకున్నాము చాలు అని చెప్పి ఇక అరవిందని తీసుకువెళ్తూ ఉంటుంది పద్మావతి. విక్కీ ఇక డాక్టర్ని వెళ్ళమంటారు లోపలికి. డాక్టర్ లోపలికి వెళ్ళి విక్కీ సారీ మురళి గారు ఇక్కడ అరవింద గారు లేరు అనగానే, అదేంటి ఇక్కడికే తీసుకొచ్చారు కదా నర్స్ అనగానే, ఏమో అరవింద గారు లేరు, మేం వెళ్తాము అనగానే, ఆగండి డాక్టర్, మీతో పాటు వచ్చిన నర్స్ ఏమైనట్టు అనగానే, నాతో పాటు ఏ నర్సు వచ్చింది అని అంటుంది డాక్టర్. అదేంటి మీతో పాటు నర్సు వచ్చారు కదా అనగానే, తను నర్స్ అని నేను చెప్పానా? చూడండి తనకి పెయిన్స్ ఎక్కువయ్యాయి, తను బాధ తట్టుకోలేక ఎక్కడికో వెళ్ళిందేమో, మీరు తనని వెతికి పట్టుకోండి, మేమైతే డాక్టర్గా వచ్చాము, తను సివియర్గా నొప్పులు పడుతుందన్నా మీరు హాస్పిటల్కి తీసుకురాకుండా చోద్యం చూస్తున్నారు, మీపై పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా తప్పులేదు అని చెప్పి డాక్టర్ రివర్స్గా మాట్లాడి వెళ్ళిపోతుంది. మురళికి కోపం వస్తుంది. అంటే వచ్చింది నర్స్ కాదన్నమాట, ఖచ్చితంగా పద్మావతే, అరవింద్ని తప్పిస్తే ఎలా, వాళ్ళని పట్టుకోవాలి అని చెప్పి ఇక వాళ్ళ కారుని ఫాలో అవుతూ ఉంటారు మురళి. ఇక పద్మావతి విక్రమాదిత్య ఇంటికి వస్తుంది. బయట నించుంటుంది. వదిన, మీ పుట్టిల్లు, మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకునే పుట్టిల్లు, పేదింటిదైనా మనసున్న పుట్టిల్లు, మీ పుట్టింటికి మీరు చేరుకున్నారు అని అంటుంది. అవును పద్మావతి, అవును, నా తమ్ముణ్ణి ఈ పరిస్థితి తీసుకొచ్చిన వాణ్ణి అస్సలు వదలను అని చెప్పి లోపలికి వెళ్తుంది అరవింద. ఇక పద్మావతి అక్కడి నుండి తన పుట్టింటికి వచ్చేస్తుంది. అరవిందని చూడగానే విక్రమాదిత్య ఫ్యామిలీ అంతా నమ్మలేకపోతారు. ఇక విక్కీని చూసి వెక్కి వెక్కి ఏడుస్తూ, దుర్మార్గుణ్ణి నమ్మాను, దేవుళ్ళాంటి తమ్ముణ్ణి దేవుడిచ్చినా నమ్మలేదు, నేను వచ్చేశాను, విక్కీ మీరిక బాధపడద్దు అని చెప్పి పాపం బాధపడుతూ అందరినీ చూస్తూ అలాగే ఏడుస్తూ ఉంటుంది అరవింద. అక్క నువ్వు వచ్చేసావు, చాలక్క, ఎలా వచ్చావక్క అని అడుగుతూ ఉంటారు. ఎలా ఏంట్రా, నేనొచ్చాక కూడా ఎవరు తెచ్చారు అన్నది కనిపెట్టలేవా? పద్మావతి, పద్మావతి అక్కడ నన్ను కాపాడింది, బయటే ఉంది పద్మావతి అని పిలుస్తూ ఉంటుంది. అక్క పద్మావతి నిన్ను కాపాడిందా అని చెప్పి పద్మావతి ఏది అని బయటికొస్తారు. అక్కడ పద్మావతి ఉండకపోయేసరికి అక్క పద్మావతి ఏది అనగానే, ఇదేంట్రా పద్మావతి బయట లేదా అని చెప్పి బయటికొస్తుంది. అక్క పద్మావతి నిన్ను కాపాడిందా ఎలా అని చెప్పి అడుగుతారు. జరిగిన విషయమంతా చెప్తుంది అరవింద. అంటే ఆ మూర్ఖుడు పద్మావతికి బెదిరించి ఫోన్ చేశాడా? నేనే తప్పు చేశానక్క, తప్పు చేశాను, ఎవరిని అర్థం చేసుకోలేకపోతున్నాను, ఎవరి మీద కోపం వస్తుందో తెలియటం లేదు. నా పద్మావతి, పద్మావతి నా వల్ల తను ప్రతిసారి ఇబ్బంది పడుతుంది అనగానే, చూడు విక్కీ, నువ్వు పద్మావతిని అపార్థం చేసుకున్నా పద్మావతి నీకోసమే ఎదురు చూస్తుంటుంది, ఖచ్చితంగా పద్మావతిని నువ్వు తీసుకునిరా అని అంటూ ఉండగా అక్కడికి మురళి వస్తారు. మురళి రాగానే పోలీసులు మొత్తం చుట్టుముట్టుతారు. పద్మావతి ఇన్స్పెక్టర్కి కాల్ చేసి మురళి అసలు రంగు మొత్తం బయట పెట్టడంతో ఇన్స్పెక్టర్ అరెస్టు చేస్తారు. ఇక అరవింద కళ్ళ ముందే మురళిని పోలీసులు తీసుకువెళ్తూ ఉంటే పద్మావతి, వదినా ఇక వీడి బెడద ఎప్పటికీ ఉండదు. మీరు ఈ ఇంట్లో కాదు ఉండేది, మీరు ఎప్పటిలాగే మీ ఇంట్లోనే ఉండబోతున్నారు. ఇంకెప్పటికీ సంతోషంగానే మీరు ఉండాలి అని చెప్పి వెళ్తూ ఉంటుంది. పద్మావతి అనగానే, చూడండి సారు, పద్మావతిని మీరు అర్థం చేసుకుంటారు, అపార్థం చేసుకుంటారు, చిన్న పిల్లలలాగా మళ్ళీ నా దగ్గరికి వస్తారు. కానీ సారు, భార్యాభర్తల బంధం అంటే నమ్మకంతో ముడిపడి ఉంది. ఆ నమ్మకం మీ దగ్గర లేదు సారు. మీరెప్పుడూ బాగుండాలి, వదిన ఎప్పుడూ మీకు తల్లిలా కాపాడుతుండాలి, వదిన్ని మీరు ఎప్పుడు రక్షణ కవచంలా కాపాడుతూ ఉండాలి, అదే నాకు చాలు అని చెప్పి ఇక వెళ్తూ ఉన్న పద్మావతి వైపు బాధగా చూస్తూ, పద్మావతి నేను తప్పు చేశాను అని అంటారు. అయినా పద్మావతి వెళ్తూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.